ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వ్యాస పౌర్ణిమ లేదా గురు పౌర్ణిమకు శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు ఈరోజు గురువులకి అంకితమైన పర్వదినమని. ఈ ప్రత్యేకమైన వీడియో పెట్టడానికి కారణం మా జ్ఞానాచార్యుల వారు. వారు చెప్పిన ఈ వాక్యం ఆధారంగానే అడియెన్ ఈ వీడియో చేస్తున్నాను. మన వేదశాస్త్రాలు చెప్పిన ఈ వాక్యాన్ని వారు వివరించారు. గురు ప్రకాశయేత్ ధీమాన్ మంత్రం యత్నేన గోపయేత్ అని. దీని అర్థం వీలైనంత వరకు గురువుగారి వైభవం చెప్పడం, మంత్రాన్ని గోప్యంగా ఉంచడం ఆచారశీలుల లక్షణం. ఈ వాక్యం ఆధారంగానే అడియెన్ ఈ వీడియో చేస్తున్నాను. మన శ్రీ సంప్రదాయం ఆచార్యులకు ఇచ్చిన స్థానం వల్లే దీని వైభవం ఇంకా ప్రబలంగా ఉందని అడియెన్ నమ్మకం. సాక్షాత్తుగా నంపెరుమాళ్ళే ఈ సంప్రదాయానికి పెట్టిన పేరు ఎంపెరుమానార్ దర్శనమని. ఏ నంపెరుమాళ్ దర్శనమనో లేదా శ్రీరంగ దర్శనమనో పెట్టలేదు అంటే కారణం ఈ సంప్రదాయం కానీ మోక్ష సామ్రాజ్యం కానీ ఎవరి సొత్తు? సాక్షాత్తుగా భగవద్ రామానుజుల వారిది, అంటే ఆచార్యుల వారిది. ఈ సంప్రదాయం కూడా వారిదే. అటువంటి గొప్ప సంప్రదాయం మనది. మనం గమనించినట్టయితే ప్రతి ఒక్క ఆళ్వార్లు మరియు ప్రతి ఒక్క ఆచార్యుల వారు వారి ఆచార్యుల వారిని స్తుతిస్తూ వారి యొక్క జీవనాన్ని వెల్లదీసిన వారే. మధురకవి ఆళ్వార్ భక్తి అని దీని పేరు కూడా. ప్రముఖంగా అనంతాళ్వార్లు, కూరత్తాళ్వాన్లు ఇలా ఎందరో మహానుభావులు ఈ విధానాన్ని అనుసరించిన వారు. కూరత్తాళ్వార్లు అయితే ఏకంగా శ్రీరంగనాథుడితో నాకేం పని, మా ఆచార్యులు వారే లేకుంటే అని వదులుకుని వచ్చిన వారు. మనవాళ మామునిగల్ వారి ఉపదేశరత్నమాలయలో రెండుసార్లు సేవించే అత్యంత ముఖ్యమైన పాశురం ఒకటి ఉంది. అది 61వ పాశురం. ఆ పాశురం ఏంటంటే, జ్ఞానమనుష్ఠానమివై நன்றாகவே உடையனான குருவை அடைந்தக்கால் மாநிலத்தீர் தேனார் கமலத் திருமகள் கொழுநன் తానే వైకుందంతరుం. దీని అర్థం ఏంటంటే, ఓ లోకవాసులారా, మంచి జ్ఞానం అనుష్ఠానం కలిగిన ఆచార్యుల వారి తిరువడిని పట్టుకున్న వారికి తేనెలు ఊరే కమలంలో కూర్చున్న మహాలక్ష్మీదేవి నాథుడైన శ్రీమన్నారాయణుడు స్వయంగా మోక్షమిస్తాడు, మనం అడగకపోయినా. ఇలా ఎందరో పూర్వాచార్యులు గురువుల యొక్క వైభవాన్ని వివరించారు. ఇంకా కొందరి పూర్వాచార్యుల చరిత్ర వింటున్న అడియనికి కొన్ని సన్నివేశాలు చాలా మనసుకు హత్తుకున్నవి. ఇక్కడ రెండు విన్నవిస్తాను. మొదటిది పెన్బలగరాం పెరుమాళ్ జీయర్ చరిత్రలోని ఒక ఘట్టం. వీరు నంపిళ్ళై స్వామివారి శిష్యులు. ఒకసారి ఏదో కాలక్షేపం సేవిస్తూ వీరిని పరంపదానికి ఇప్పుడు వెళ్ళమంటే వెళ్తారా అని నంపిళ్ళై స్వామి అడగగా, వీరు సమాధానంగా, స్వామి, మీరు స్నానం చేసి వచ్చాక మీ వీపు పైన ఉన్న నీటి బిందువులను చూస్తూ మీకు ఆలవట్ట కైంకర్యం వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అన్నారు.
మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఆచార్య తిరుమేని మీద మనకు విపరీతమైన ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకు అంటే మనం ఈ సంసారంలో చిక్కుకున్న వారము. ఇందులోకి దిగి ఈ తిరుమేనితోనే కదా మనను ఉద్ధరించింది. అటువంటి ఈ తిరుమేని పైన మనకి ఎంత అభిమానము కలిగి ఉండాలి. ఇక రెండవ చరిత్ర పరవాస్తు భట్టర్ పిరాన్ జీయర్ అనే స్వామివారి చరిత్రలోనిది. వీరు మనవాళ మామునిగల వారి ప్రధాన శిష్యులు. వీరికి ఉన్న ఇంకో పేరు మోర్ మున్నార్ అయ్యర్. వీరికి ఈ పేరు రావడానికి గల కారణం వీరు ఆచార్యులు తిన్న ఆకులో తినడం వల్ల. మొదట పెరుగు తినేవారు. అంటే వీరి ఆచార్యుల వారు పెరుగన్నంతో ముగించిన తర్వాత అదే ఆకులో తినడం వల్ల కొంచెం అన్నం పెరుగుతో తిని దాని తర్వాత ఓ పప్పు కూరతో తినేవారు అన్నమాట. ఈ చరిత్రలో మనకు నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఆచార్య శేషత్వం. పరమ ఉత్కృష్టమైన ఆచార్య శేషత్వం మనకు ఉండాలి. ఎందుకు అంటే అడియన్ లాంటి సాధారణమైన వారు ఎవరు ముక్కుమొహం తెలియని వారికి ఏ సహాయం చేయని వాళ్ళు. కానీ ఒక తాను నేర్చుకున్న విషయాన్ని 10 మందితో వారిని ఉద్ధరింపజేయడానికి ప్రవర్తింపచేసేవారు అడియన్ దృష్టిలో దైవానికి మించిన వారు, సర్వస్వం కూడా. అటువంటి గురువులందరికీ అంకితమైన ఈ రోజు అడియన్ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఈ సందేశాన్ని మీ అందరితో పంచుకోవటమే. వీలైన వారందరూ తమ యొక్క ఆచార్యులని దర్శించుకోండి. వారి తనియన్ని నిత్యం సేవిస్తూ గురు పరంపర శ్లోకాన్ని, వాక్యాన్ని ధ్యానించండి. వారు ఇచ్చిన జ్ఞానభిక్షని నలుగురితో పంచుకుంటూ ముఖ్యంగా తమ ఆచార్యుల యొక్క వైభవాన్ని ప్రవర్తింపచేయండి. ఈ సందర్భంగా అడియన్ యొక్క ఆచార్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారికి, అలానే అడియన్ యొక్క జ్ఞానాచార్యులు ప్రబంధాచార్యులైన శ్రీ పురిశ్రీ నడాదూర్ భరద్వాజ్ స్వామి వారికి ఎల్లవేళలా దాసుడనని విన్నవిస్తూ మరొక్కసారి అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు చెబుతూ శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం.